రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గంలో నేడు పెన్షనర్స్ భవన్ లో అవేర్ సంస్థ చైర్మన్ మాధవన్ మరియు పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరంలో షాద్ నగర్ ప్రజలు దాదాపు రెండు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఆరోగ్యాన్ని పరీక్షించుకున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి కామినేని హాస్పిటల్ వారు, వాసన ఐకేర్ వారు తమ సిబ్బందితో వచ్చి ఉచితంగా వైద్యం చేశారు. Kamineni doctor Varsha, doctor Tejaswini, Vasan eye care doctor Prasanna Kumar, doctor Ashok Raj, మిగతా సిబ్బంది దేవేందర్, ఎం జోష్నా, వి అనుష్, వి జ్యోతి పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఆర్గనైజర్స్ అవేర్ సంస్థ చైర్మన్ మాధవన్ మరియు పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామారావు, ప్రధాన కార్యదర్శి జనార్దన్, జిల్లా ప్రధాన కార్యదర్శి సరాపు జగదీశ్వర్, జిల్లా కార్యవర్గ సభ్యులు దుగ్గు శేఖర్, సత్యనారాయణ గౌడ్, మందారం నరసింహులు, నాగేశ్వర్, స్వరాజ్ బాబు, రమాదేవి, మెహమ్మద్ షబీర్, బండారి శంకర్, మాణిక్యం, గోపాలరావు, టీజేఏసీ నాయకులు కన్వీనర్ నక్కా బాలరాజ్, రాము గోర్ల తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి సందర్భంగా అవేర్ సంస్థ చైర్మన్ మాధవన్ మాట్లాడుతూ పెన్షనర్స్ భవన్ కు ఐదు కంప్యూటర్లను ఒక కంప్యూటర్ ఆపరేటర్ నియమించినందుకు అవకాశం కల్పిస్తూ అతనికి తానే జీతం ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. పెన్షనర్స్ సంక్షేమం కొరకు తన సహాయ సహకారాలు అందిస్తానని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన పెన్షనర్స్ ప్రజలు మరియు మీడియా మిత్రులకు పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి కృతజ్ఞతలు తెలియజేసింది.
మైక్ ఒకసారి కాదు పట్టుకొని.
ఒక్క నిమిషం సరిగ్గా చూడండి.
ఒక్క నిమిషం మేడం వారు
ఆ, పర్లే, మీరు మీ టెస్ట్ చేయండి, మీరు మీరు చూడండి. మీరు అక్కడ ఏ శేఖర్, ఒక్క నిమిషం శేఖర్.
చేసుకుని అయిపోయింది సార్.
రమ్మంటే టైం పట్టి రమ్మంటే రానన్నది. మళ్ళీ ఫోన్ చేసిన, రా మంది ఎక్కువ ఉన్నారు ఏమన్నా.
అందరూ చాలా సంతోషంగా ఎంతో ఈ కార్యక్రమం బాగుందని చెప్పి వారు అప్రిషియేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పెన్షనర్స్తో పాటు ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్, ముఖ్యంగా రేపు మాకు ఈహెచ్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఈహెచ్ఎస్, ఈజేఎస్ అంటే పత్రికా విలేకరులు కూడా దీంట్లో దాదాపుగా పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలామంది ప్రెస్ మీడియా మేము పెట్టాము, ఇన్ఫర్మేషన్ ఉంది. సరే, చాలామంది ఇక్కడికి మీరు రావడం అనేది మాకు చాలా సంతోషం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా అందరూ కూడా టెస్టులు చేయించుకొని మెడిసిన్, ఫ్రీ మెడిసిన్, ఇక్కడ అద్దాలు ఇవ్వబడుతున్నాయి కళ్ళకు, కళ్ళ టెస్టులు చేసుకొని.
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం షాద్నగర్ శాఖ ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో అనుకున్నాము. ఇంత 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 క్రితం కూడా ఇటువంటి క్యాంపులు నిర్వహించడం జరిగింది. రాను రాను ప్రతి ఒక్క పెన్షనర్ అరవై సంవత్సరాల పైబడి వృద్ధాప్య దశలో చేసినందున వారికి వృద్ధాప్య దశలో మనము తనకు సంబంధించిన శారీరక సంబంధించిన కానీ కాళ్ళ నొప్పులు అనుకోండి, బీపీలు అనుకోండి, షుగర్లు అనుకోండి, ఇటువంటి ఆయనకు క్యాంపు పెడితే బాగుంటుందని చెప్పేసి మొన్న అనుకోకుండా స్థానిక శాసనసభ్యులైన వీర్లపల్లి శంకర్ గారికి రిబ్బన్ కటింగ్ చేయించడానికి ఆహ్వానించడైంది. అనుకోని పరిస్థితులలో రాత్రే ఎమ్మెల్సీ అనౌన్స్మెంట్ చేయడం వలన ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి రాలేకపోయారు. అదేవిధంగా మేము అడిగిందే తడువుగా అవేర్ గ్లోబల్ సంస్థ అయిన మాధవన్ గారు గారు కూడా మా మన నుంచి ఎక్కడ కూడా క్యాంపులకు వెళ్ళలేదు, డాక్టర్స్ పంపిస్తుంది. ఆయన సొంతం వచ్చేసి ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే వచ్చే వెళ్ళారు. చాలా సంతోషము. వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మా ఒక స్ట్రెంత్ను చూసేసి ఇక్కడ ఒక పరిస్థితి బిల్డింగ్ను చూసేసి ఒక ఐదు కంప్యూటర్లు, అదేవిధంగా ఎవరైతే అతనికి టెక్నికల్ ఒకవేళ నేర్పే వాళ్ళు ఎవరైనా చేసి ఉంటే ఆయన శాలరీ కూడా ఇస్తానని చెప్పేసి అని మాకు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. వారికి అందరి కొరకు మాకు ఈ సంఘం తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా ఇంకా మంచి కార్యక్రమాలు చేసేసి మా పెన్షనర్స్కు అభివృద్ధి పదంలో వాళ్ళు చల్లగా ఇంకా నిండా నూరేళ్ళు బ్రతకాలని చెప్పి ఉండాలని ఇటువంటి క్యాంపులు ఎన్నో చేయదలుచుకున్నాము. అందుకొరకు మీరు అందరూ ప్రెస్ మిత్రులందరూ మాకు సహాయ సహకారాలు అందించేసేసి మా పెన్షన్ మిత్రులు వచ్చేసేసి ఆ తర్వాత ఈ క్యాంపును దిగ్విజయం చేసినందుకు వారందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జర కూర్చోండి, వస్తున్నా. ఇంకెవరన్నా రా? Right.
Telangana రాష్ట్ర రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వేర్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. షాద్నగర్ యూనిట్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క వైద్య శిబిరానికి కామినేని హాస్పిటల్స్ మరియు గ్లోబల్ హాస్పిటల్స్ మరియు హోమియో ఆయుర్వేదిక్ డాక్టర్స్ నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే పెన్షనర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ చాలామంది ఉంటారు కాబట్టి వారికి ఒక దగ్గర వందలాది మందికి ఈ సౌకర్యాన్ని కల్పించాలన్నటువంటి ఉద్దేశంతోన.